Hello friends, this is Venky. Welcome to vjvenki Vlogs. మనమైతే ఈరోజు కాశీబుగ్గ మందిర్కి అయితే వచ్చేసాం. ఇది భూగర్భ శివాలయం అనమాట. Very famous in Hyderabad. దీనికి చాలా ఏళ్ళ హిస్టరీ ఉంది. ఈ హిస్టరీ గురించి అంతా మా సిస్టర్ మీకు ఎక్స్ప్లెయిన్ చేస్తుంది. మనమైతే దేవాలయాన్ని చూస్తూ హిస్టరీ వింటూ స్వామివారిని దర్శనం చేసుకుందాం. రండి వెళ్ళిపోదాం.
Hi friends, this is Jyothi. ఈ రోజు మనము ఒక ప్రత్యేకమైన ఆలయాన్ని అయితే దర్శించుకోబోతున్నాము. హైదరాబాద్ లో ఉన్న కిషన్ బాగ్ లోని కాశీబుగ్గ శివాలయానికి అయితే వచ్చాము ఈ రోజు. ఇక్కడ చూస్తున్నారు కదండి, మూసీ నది పక్కనే ఆనుకుని ఉంది ఈ దేవాలయం అయితే. చుట్టూరా పెద్ద పెద్ద వృక్షాలు, పచ్చని చెట్లతో చాలా ప్రశాంతమైన వాతావరణంగా ఉంది ఇక్కడ. ఈ ఆలయం అయితే ఎయిటీన్ ట్వంటీ టూలో శ్రీ రాజా రఘురాంజీ నిర్మించారంట. ఈ ఆలయానికి సంబంధించి చాలా ప్రత్యేకతలు ఉన్నాయండి. అవన్నీ కూడా మనము దర్శించుకుంటూ చెప్పుకుందాం పదండి. ఇక్కడ చూస్తున్నారు కదండి, గుడికి పక్కనే ఆనుకుని ఉందన్నమాట మూసీ నది. ఇది ఆలయం లోపలికి వెళ్ళడానికి ఎంట్రన్స్. అదండి, ఆలయం లోపలికి వెళ్దాం. మనకి ఆలయం లోపలికి వచ్చిన వెంటనే ఎంట్రన్స్ లోనే పెద్ద పెద్ద వృక్షాలు కనిపిస్తుంది చూడండి. ఇక్కడ చూస్తున్నారు కదండి, వీరభద్ర స్వామిని దర్శించుకోవచ్చు. అలాగే పక్కనే అమ్మవారు కూడా ఉన్నారు. ఇక్కడ ప్రత్యేకత ఏంటంటే ఇక్కడ ఐదు వృక్షాలు కలిపి ఒకే చోట ఉన్నాయండి. వేప చెట్టు, మర్రి చెట్టు, రావి చెట్టు, అలాగే నేరేడు, అశోక వృక్షాలు, ఇలా ఐదు వృక్షాలు కలిపి ఒకే చోట ఉండటం చాలా రేర్. సో ఇక్కడ మీరు గమనించవచ్చు, మొత్తం ఆలయం అంతా కూడా ఈ వృక్షాలతో కవర్ అయిపోయింది. అందుకనే ఇక్కడ క్లైమేట్ కూడా చాలా చల్లగా ఉందండి. ఈవెన్ ఎండాకాలం కూడా ఇదే క్లైమేట్ ఉంటుందంట, చల్లగా. ఇక్కడ మీరు గమనించవచ్చు, చెట్ల నిండా ముడుపులు కట్టున్నారు. ఇక్కడ ఏదైనా మొక్కుకొని ఈ చెట్లకి ముడుపు కడితే అది ఖచ్చితంగా నెరవేరుతుందని భక్తులు చెప్తున్నారు. ఇక్కడ చూస్తున్నారు కదండి, నాగదేవతలు కూడా ఉన్నారు. ఈ ఆలయంలోనే నాగబంధనం కూడా ఉందండి. అది వీడియో ఎండింగ్ లో చూద్దాము. ఇక్కడ చూస్తున్నారు కదండి, ఇట్నుంచే మనము ఎల్లి శివయ్యని దర్శించుకోవాలి. పదండి వెళ్దాం. ఇలా లోపలికి వచ్చిన వెంటనే మనకి కిందకి స్టెప్స్ ఉంటాయి చూడండి. ఎందుకంటే ఇక్కడ శివయ్య భూగర్భంలో ఉంటారన్నమాట. అప్పట్లో హిందూ ఆలయాలను ధ్వంసం చేస్తున్నారని ఈ విధంగా ఇక్కడ ఒక ఆలయం ఉన్నట్టు కూడా తెలియకూడదని చెప్పి ఈ విధంగా భూగర్భంలో అప్పట్లో నిర్మించే వాళ్ళంట ఆలయాల్ని. చూస్తున్నారు కదండి, ఇలా స్టెప్స్ దిగి రాగానే కింద మనకి వాటర్ లా ఉంటుంది కాళ్ళు కడుక్కోవడానికి. ఇక్కడ చూస్తున్నారు కదండి, ఇదే మనకి గర్భగుడి లోపలికి వెళ్ళడానికి ఎంట్రన్స్. ఆలయం లోపలికి వచ్చేసాం చూడండి. రండి శివయ్యని దర్శనం చేసుకుందాం. ఈ ఆలయంలోని ప్రత్యేకత భక్తులే స్వయంగా స్వామివారికి అభిషేకం చేసుకోవచ్చండి.
ఇక్కడ చూస్తున్నారు కదండి, శివలింగానికి ఒక పక్కన వినాయకుడిని, మరో పక్క పార్వతీమాతని కూడా మనము దర్శించుకోవచ్చు. శివయ్య అభిషేక ప్రియుడు కాబట్టి ఇక్కడ మీరు గమనించొచ్చు, శివలింగానికి పక్కనే ఉన్న చిన్న రంధ్రం నుంచి కంటిన్యూస్ గా వాటర్ వస్తూనే ఉంటుందండి. సో మానవ ప్రమేయం లేకుండానే three hundred and sixty five days నిత్య అభిషేకం అయితే జరుగుతూనే ఉంటుంది స్వామివారికి. ఇలా శివయ్య మీదుగా అభిషేకం అయి వచ్చిన వాటర్ అయితే చాలా ప్రత్యేకత ఉందండి. ఇందులో చాలా మెడిసినల్ వాల్యూస్ ఉన్నాయని, క్యాన్సర్ లాంటి వ్యాధులు కూడా నయమవుతుందని చెప్పి భక్తులు చెప్తున్నారు. అంతే కదండి, ఈ వాటర్ తీసుకోవడం వల్ల ఎన్నో రోగాలు నయమవుతాయంట. సర్వరోగ నివారణగా ఈ వాటర్ ని చెప్తున్నారు. ఇక్కడ చూస్తున్నారు కదండి, ఇట్లా శివయ్య మీద నుంచి వచ్చే వాటర్ కి అయితే అంత ప్రత్యేకత ఉందంటండి. అసలు ఇక్కడ వాటర్ ఎక్కడి నుంచి వస్తుందని చూస్తే పక్కనే ఇక్కడ ఒక ఓట ఉందండి. ఆలయం లోపల నుంచే ఇలా పక్కగా ఒక గదిలా ఉందండి. ఇక్కడ కూడా దేవతామూర్తుల విగ్రహాలు ఉన్నాయి. ఇక్కడ చూడండి, బ్రహ్మ, ఆంజనేయ స్వామి అలాగే నారదుడి విగ్రహాలు కూడా ఉన్నాయి ఇక్కడ. ఈ విగ్రహాలకి ముందరే ఇక్కడ చూడండి ఊట ఉందండి. ఈ వాటరే మనకి స్వామివారి దగ్గరికి వచ్చేది. వాటర్ కూడా చాలా క్లియర్ గా ఉందండి. వేసిన నాణేలు కూడా అందులో కనిపిస్తున్నాయి. ఇటు నుంచి దారి కూడా ఉంది పైకి. స్వామివారిని దర్శించుకున్నాం కదండి, పదండి పైకి వెళ్ళి ఇంకా ఆలయాలు ఉన్నాయి చూద్దాము. ఇలా పైకి వచ్చి రైట్ సైడ్ టర్న్ అయితే ఇక్కడ మనకి క్లోజ్ చేసి ఉన్న ఒక స్టెప్స్ కనిపిస్తుంది చూడండి. ఏదైతే ఇందాక మనం ఊటబావి చూసామో ఆ స్టెప్స్ అన్నమాట ఇవి. ఇక్కడ చూస్తున్నారు కదండి, దుర్గామాత అలాగే వినాయకుడిని దర్శించుకోవచ్చు. ఇక్కడ మరొక ఆలయం ఉందండి. ఈ లోపలికి వెళితే మనకి అమ్మవారిని దర్శనం చేసుకోవచ్చండి. పదండి అమ్మవారిని దర్శించుకుందాం. ఇక్కడ చూస్తున్నారు కదండి, చిన్న గదిలా ఉండి ఇందులో అమ్మవారు ఉన్నారండి. అమ్మవారిని చూస్తుంటే నిజంగా మనల్ని చూస్తున్నట్టే అనిపిస్తుందండి. విగ్రహం అయితే అంత బాగుంది. ప్రశాంతంగా ఇక్కడ కూర్చొని కాసేపు అమ్మవారిని దర్శించుకొని వెళ్ళొచ్చు. ఇలా అమ్మవారిని దర్శించుకొని బయటకు వచ్చిన తర్వాత ఇక్కడ ఆలయం వ్యూ చూడండి. ఈ ఆలయానికైతే కార్తీక మాసంలో అయితే ప్రతిరోజు వేలల్లో భక్తులు వచ్చి దర్శించుకుంటారంట స్వామివారిని. ఇక్కడ మీరు గమనించొచ్చు, పైన మొత్తం రాతి స్తంభాలతో నిర్మించారు ఈ ఆలయాన్ని. కట్టడాన్ని చూస్తే అర్థమవుతుంది ఆలయం ఎంత పురాతనమైనదో. ఈ ఆలయంలో ప్రతి సోమవారము హారతులైతే కాశీలో జరిగే విధంగా ఇక్కడ కూడా చేస్తారంట.
ఇలా ఆలయంలో నుంచి బయటికి వచ్చిన తర్వాత రైట్ సైడ్ న అన్నదానం జరిగే ప్రదేశంతో పాటు యాగశాల కూడా ఉంది ఇక్కడే. ఈ ఆలయంలో ప్రతి సోమవారం మధ్యాహ్నము అన్నదానం జరుగుతుందంట. ఈ అన్నదానానికి అయితే వేలల్లో భక్తులు పాల్గొంటారంటండి. ఇక్కడ చూస్తున్నారు కదండి, ఇవి ఆలయం పైన గోపురాలు. లోపల శివలింగం దగ్గర నుంచి వచ్చిన వాటర్ అంతా కూడా ఈ మూసీ నదిలోనే కలుస్తుందంటండి. చూస్తున్నారు కదండి, నది ఒడ్డునే ఆలయము, ఎంత ప్రశాంతమైన వాతావరణము ఇక్కడ. ఇక్కడ గమనించండి, నాగబంధనం ఉందని చెప్పాను కదండి స్టార్టింగ్ లో, ఇదేనండి అది.
మనం శివుడికి అభిషేకం చేసిన వాటర్ అనమాట ఇది. ఇక్కడ వాటర్ లో అంటే ఈ నదిలో నుంచి ఇందులోకి రాగానే ఎక్కడి నుంచి వస్తుందని వాటర్ తెలియదు కానీ చాలా మెడిసిన్ వాల్యూస్ అయితే ఉంటాయంట. దీనివల్ల క్యాన్సర్, మనకి చాలా వరకు డిసీజెస్ ఇది క్యూర్ చేస్తుందంట. సో అందరూ ఈ బాటిల్స్ అయితే తీసుకెళ్తున్నారు. మేము కూడా స్వామివారి దగ్గర అభిషేకం చేసిన వాటర్ ని తీసుకుని వెళ్తున్నాం అనమాట.
ఈ ఆలయంలో మరో ప్రత్యేకత ఏంటంటే ఇక్కడ మనకి రెండు గోపురాలు కనిపిస్తున్నాయి కదండి. ఒక గోపురము వైష్ణవ సాంప్రదాయంలో కట్టింది, మరొకటి శైవ సాంప్రదాయంలో కట్టారంటండి. ఇద్దరూ కూడా సమానమే అన్నదానికి ఇది ప్రతీక. ఇక్కడ నాగబంధనం ఉండడం వల్లే తెల్లవారుజామున పాములొచ్చి స్వామివారికి అభిషేకం చేస్తుందంటండి. చాలా మంది భక్తులు చూశారంట రియల్ గా అవి. ఇక్కడ చూస్తున్నారు కదండి, ఇది దేవాలయం వెనక ఉన్న బావి. ఈ బావిలో ఇంచే వాటర్ ఇందాక మనము గర్భగుడిలో చూసిన ఊటలోకి చేరుతుందంట. అక్కడి నుంచి చిన్న రంధ్రం ద్వారా స్వామివారి దగ్గరికి చేరుకుంటుంది. ఇది శివాలయంలో నుంచి బయటికి వచ్చే వాటర్ అన్నమాట. ఈ విధంగా వచ్చి మనకి మూసీ నదిలో కలిసిపోతుంది వాటర్. ఇంత కలుషితంగా ఉన్న వాటర్ స్వామివారి దగ్గరికి వచ్చేసరికి అంత ప్యూర్ గా ఎలా అవుతుందనేది ఇప్పటికీ కూడా ఒక మిస్టరీగానే ఉండిపోయిందంట. సో ప్రతి ఒక్కళ్ళు వచ్చి దర్శించుకోవాల్సిన ఆలయం అండి ఇది. ఆ స్వామివారి కృపా కటాక్షాలు మనందరిపైన ఉండాలని కోరుకుంటూ ఓం నమః శివాయ.
చూసారు కదా ఫ్రెండ్స్, దేవాలయం అయితే ఎంత అద్భుతంగా ఉందో. ఇలాంటి మరిన్ని దేవాలయాలు కనుక మీరు దర్శించాలనుకుంటే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. ఉంటా అండి, బాయ్ బాయ్.